అందరూ కూడా varahi navratri భక్తి శ్రద్ధలతో చేసుకుంటున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. అమ్మవారికి పంచమి అంటే చాలా విశేషం కదా. ఆ పంచమి రోజు పూజని ఏ విధంగా నేను ఏర్పాటు చేసి పూజ చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. గోమయంతో అలిగి యంత్రముగ్గు వేసి ఇలా తొమ్మిది రోజులు కూడా అన్నపూర్ణాదేవిని పెట్టి కొలుచుకుంటానని మీకు ముందు వీడియోలో చెప్పాను కదా. అదేవిధంగా ఈ పంచమి రోజును కూడా ఈ రకంగా ఏర్పాటు చేసి తామర దీపాలను అటు ఇటుగా అమ్మకి అలంకరించి ఇలా కలువ పూలతో అలంకరిద్దామని మల్లెలు, జాజులు, గులాబీ అలా నా దగ్గర ఉన్నవన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. నా పూజ వీడియోలో మీరు చూసినట్లయితే నేను ఫోటో నిండుగా కానీ ఇలా విగ్రహాలు నిండుగా ఎప్పుడూ కూడా పెట్టుకోనండి. విగ్రహం కానీ ఫోటో కానీ క్లియర్గా కనిపించేటట్టుగా, తక్కువ పూలు వాడినా కూడా అమ్మవారు స్పష్టంగా కనిపించేటట్టుగా పెట్టుకోవాలన్నది నా ఉద్దేశం, నా అభిరుచి. తక్కువ పూలతో అంటే ఇవి పూజలప్పుడు చాలా ఖరీదుంటాయి కదండి, అందుకోసం కొన్ని పూలు ఒక వరుసగా ఇలా వేణిలా అల్లి అమ్మవారిని ఇలాగ మనం కమలంలో కూర్చోపెట్టచ్చు, తామరలో కూర్చోపెట్టచ్చు. చూడడానికి అందంగా ఉంటుంది, విగ్రహం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఎరుపు ఇష్టం కాబట్టి ఎర్రని ఒత్తులతో, ఎర్రని పూలతో లేదా తెల్లని పుష్పాలతోటి ఇలా వెప్పు నూనె, ఎర్ర ఒత్తితోటి నేను దీపాన్ని అలంకరించుకుని ముందుగానే అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించి చిన్న గణపతిని, పసుపు కుంకాన్ని, అలాగే అర్చించడం కోసం మల్లెల్ని, అమ్మవారిని అలంకరించడం కోసం ఇలా జాజుల్ని, వారికి ఒక కలిసం, నేను ఆచమనం చేయడానికి ఒక ఉద్ధరిణి, అగరబత్తి, ఎర్రని అక్షింతలు, యజ్ఞోపవీతం, వస్త్రం, పానకం ఇలా అన్నీ కూడా నాకు ప్రక్కగే పెట్టేసుకున్నాను. ఎందుకంటే పదిసార్లు లేవకుండా కాన్సన్ట్రేషన్తో పూజ చేసుకోవడం కోసం. దీపాన్ని వెలిగిస్తూ శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే అని ఒక నీటి చుక్కని రెండు దీపాల దగ్గర వదిలి విఘ్నేశ్వరుడికి కూడా గంధము బొట్టు పెడుతూ వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ ఈ పూజని విజయవంతంగా నెరవేర్చమని, మన కోరికను తీర్చమని ఆ విఘ్నేశ్వరుని కోరుకుని, దేవతారాధనకు ఏర్పరిచిన కలశంలో అక్షంతులు పువ్వులు వేసిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మహానదులు అన్నీ కూడా కలిసినట్టుగా భావన చేసి వాటిని దీపారాధన దగ్గర మనం తెచ్చిన పూల మీద, నైవేద్యాల మీద, మన మీద కూడా ప్రోక్షణ చేసుకోవాలి. అంటే ఇక్కడతో మనం శుద్ధిగా పవిత్రం చేసినట్టు అనమాట.
ఇప్పుడు మన కోసం పెట్టుకున్న నీటితోటి ఆచమనం చేసుకోవాలి. ఆడవాళ్ళమైతే నమః అని, మగవారైతే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని మూడు సార్లు నీటిని త్రాగాలి. నాలుగోసారి చేయి కడుక్కోవాలి. అలా ఇరవై నాలుగు నామాలు ఉంటాయి. ఈ నామాలు రానప్పుడు ఇరవై నాలుగు సార్లు గోవిందా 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 అని కూడా చదువుకోవచ్చు. ఇది చదివిన తర్వాత భూతోచ్చాటన అంటే మన పూజ చేస్తున్నప్పుడు ఏదైనా ఆటంకం కలిగినా మనకి కోపం రాకుండా ప్రశాంతంగా ఉండడం, అలాగే చెడు ఆలోచనలు రాకుండా పూజ చేసిన తర్వాత కూడా అదే ప్రశాంతతగా ఉండడానికే ఈ భూతోచ్చాటనగా మనం భావించాలి. అంతేగాని రాక్షసులు పేత పిశాచాలు వస్తాయని కాదు. మనలోని అహాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని తగ్గించి ప్రశాంతంగా ఉండడం కోసం ఈ భూతోచ్చాటన. కొన్ని అక్షంతలు తీసుకుని వాసన చూసి ఉత్తిష్టోంతు భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అనుకుని ఎడం పక్కకు వదిలేసి ప్రాణాయామం చేసి గాయత్రి మంత్రం చెప్పుకోవాలి. అగరబత్తి వెలిగించుకుని ఒక్కసారి అంతా సుగంధభరితం చేసుకోవాలి. ఇక్కడతో మనకి ఏకాగ్రత పెరిగి కాన్సన్ట్రేషన్తో అమ్మవారి పూజలోకి అమాంతంగా మనం ఏకమవుతాం అన్నమాట. అన్నీ కూడా దగ్గరగా ఇలా వస్త్రం, యజ్ఞోపవీతం, ప్రసాదాలు అన్నీ కూడా దగ్గరగా పెట్టేసుకుని గణపతి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎర్రని అక్షంతలు, ఎర్రని కుంకుమతోటి అష్టోత్తరం చేసుకుంటాను. తర్వాత కవచాన్ని క్రమం తప్పకుండా తొమ్మిది రోజులు చదువుతానండి. కవచం చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. varahi navratri లోనే కాదు, అమ్మవారి పంచమి, ప్రతి నెల పంచమిలో కూడా అమ్మవారి కవచాన్ని తప్పకుండా చదువుకోవాలి. ఈ నవరాత్రుల్లో అమ్మవారి అష్టోత్తరం, ద్వాదశ నామాలు చదువుకోవాలి అనుకుంటే అష్టోత్తరం వీడియో కింద చేసి పెట్టానండి. ద్వాదశ నామాలు షార్ట్స్ రూపంలో ఉన్నాయి. అవి చూస్తూ కూడా మీరు నెమ్మదిగా నేర్చుకోవచ్చు. ఈ తొమ్మిది రోజులు చాలా మంచి అవకాశం. ఇలా కంఠస్థ వచ్చేస్తాయి. ప్రతిరోజు కూడా మనం వింటూ చదువుకుంటే అమ్మవారిని సంవత్సరం పొడవుతా కూడా మీరు పంచమి ఇలాంటి తిథుల్లో అమ్మని ప్రత్యేకంగా కొలుచుకుంటే ఈ నవరాత్రులనే కాదు, సంవత్సరం అంతా కూడా వచ్చే నవరాత్రుల వరకు అమ్మ మనల్ని చల్లగా చూస్తుంది. మరి అంతటి శక్తివంతమైన శ్రీ varahi రక్షణా కవచం. అస్య శ్రీ varahi కవచమంత్రస్య త్రిలోచన ఋషిః అనుష్టుప్ ఛందః శ్రీ ఆదివారాహీ దేవత గ్లౌం బీజం స్వాహా శక్తిః ఐం కీలకం మమ సర్వశత్రునాశనార్థే జపే వినియోగః. ధ్యానం.
ధ్యాత్వేంద్రనీలవర్ణాభాం చంద్రసూర్యాగ్నిలోచనాం విధి విష్ణుసురేంద్రాది మాతృభైరవసేవితాం హారనూపూరకేయూర వలయేరుపశోభితాం జ్వలన్మణిగణప్రోక్త ముకుటోజ్వలశోభితాం శస్త్రాణ్యస్త్రాణి సర్వాణి స్వకార్యకరుణాని చ కరైర్సమస్తైర్వివిధైర్బిభ్రతీం ముసలం హలం varahi దేవి కవచం భుక్తిముక్తిఫలప్రదం పఠేత్రిసంధ్యం రక్షార్థం ఘోరశత్రునికృంతయే వార్తాళీమి శిరః పాతు varahi పాలముత్తమం నేత్రే వారాహవదనా పాతు కర్ణౌ తదాంధిని రుంధినీ నాసికా పాతు ముఖం పాతు సుజంభినీ పాతు మే మోహినీ జిహ్వాం స్తంభినీ కంఠమాధరాత్ స్కంధౌ తు పంచమీ పాతు భుజౌ మహిషవాహినీ సింహారూఢాకరౌ పాతు కుక్షౌ కృష్ణముఖీ సదా హలాయుధం చ వృక్షశ్చ మధ్యమే ముసలీ మమ నాభీం తు సంకినీ పాతు పృష్ణౌ దేశే తు చక్రిణీ ఖడ్గినీ పాతు కట్వాంతు మేఢ్రయోః పాతు ఖేటకీ గుదం చ క్రోడినీ పాతు జగనం స్తంభినీ తథా చండోచ్ఛండ చ ఊరు మే జానునీ శత్రుమర్ధినీ జంఘద్వయోర్భద్రకాళీ చాముండా గుల్ఫయోధ్యయోః పాదౌ తదంగుళీశ్చైవ పాతు చన్మోత్తభైరవీ సర్వాంగాం సతతం పాతు కాలసందీపనీ మమ. varahi కవచం దివ్యం సర్వసిద్ధిప్రదాయకం సర్వశత్రుక్షయకరం సర్వకార్యకరం శుభం. నవరాత్రులు అన్ని రోజులు చేసుకునే వాళ్ళకి ఈ పంచమి అనేది చాలా విశేషమైన రోజు కాబట్టి పంచమి రోజున అస్సలు వదులుకోకండి. ఆ ఒక్క రోజైనా సరే అమ్మవారిని సాయంత్ర సమయాల్లో కవచాన్ని, ద్వాదశ నామాల్ని చదువుతూ అమ్మవారికి కుంకుమార్చన చేసి ధూపదీపాలతో పానకాన్ని సమర్పించి అమ్మవారిని అర్చించుకోండి. ఆఖరిగా అమ్మవారికి దీపాన్ని చూపించి ఆమెకి ఎంతో ప్రీతిమైన ధూపాన్ని కూడా సమర్పించి హారతినిచ్చేద్దాం. దశాంగం గుగ్గిలోపేతం సుగంధం చ సుమనోహరం ధూపం దాస్యామి దే దేవా గృహాణ పరమేశ్వరీ.
దీపానంతరం ఆచమనీయం సమర్పయామి. మనకి అమ్మవారి పాటల్లో మంగళహారతి ఉన్న ఏ అమ్మవారి పాటైనా ఒకే స్వరూపం కాబట్టి మీరు ఇక్కడ మంగళహారతి కూడా పాడుకుని అమ్మవారికి చక్కగా హారతి ఇచ్చుకోవచ్చు. మంగళం జయమంగళం మధుర మీనాక్షి దేవికి మంగళం జయమంగళం. ఇప్పుడు నైవేద్యాన్ని సమర్పించుకుందాం. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, మధ్యే మధ్యే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ varahi దేవత మహా అమృత నైవేద్యం సమర్పయామి. ఈ పూజలో నాతో ఎటువంటి అక్షర దోషం జరిగినా, శ్లోకం చదవడంలో పూజలో ఎటువంటి తప్పు జరిగినా అమ్మవారిని క్షమాపణ అడిగి పూజని ముగించుకుందాం. యదక్షర ప్రదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతా దేవి varahi నమోస్తుతే. ఇప్పుడు సంపూర్ణంగా పూజ పూర్తయినట్టు. మీకు ముందు వీడియోలో సులువుగా సంకల్పం చెప్పుకోవడం మాతృభాషలో ఒక వీడియో చేశాను కదండి, అది అందరినీ దృష్టిలో పెట్టుకుని చేశాను. అసలు పూజా విధానం శాస్త్రోక్తంగా ఈ వీడియోలో నేను ఈ విధంగా చేసుకుంటాను. అందరికీ కూడా మాతృభాషలో అమ్మని మనసా వాచా కర్మణ మన భాషలో అడిగి ఇంకా దగ్గర ఈ పూజ చేసుకుంటారని ఆ వీడియో చేశాను. నేను ఈ విధంగానే పర్వదినాలలో అమ్మవారికి నవరాత్రుల్లో ఇంత శాస్త్రోక్తంగా చేసుకోవడానికి ప్రయత్నిస్తానండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. శాస్త్రోక్తంగా ఈ విధంగా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో త్వరలోనే మీ ముందుకు వచ్చేస్తాను. మీ అందరికీ కూడా అమ్మవారి నవరాత్రి శుభాకాంక్షలు.